రాహుల్ గాంధీ ఇంకా ఎన్నికల హ్యాంగ్ ఓవర్ నుంచి బయటపడినట్టుగా కనబడటం లేదు. రాహుల్ గాంధీ గారు మూడు రోజుల అమెరికా పర్యటన సందర్భంగా BJP మీద అక్కసు ఉండొచ్చు, తను ప్రధానమంత్రి కాలేకపోతున్నాను మోదీ గారి వల్ల, BJP వల్ల అనే బాధ, ఆవేదన ఉండొచ్చు. కానీ అంత మాత్రాన ఇవాళ మోదీ గారి మీద కోపంతో, BJP మీద అక్కసుతో దేశం మీద విషం చిమ్మడం, భారతదేశ వ్యవస్థ పట్ల చులకనగా మాట్లాడడం, దేశంలో ప్రజాస్వామ్యం లేదని, మొన్న జరిగిన ఎన్నికలు సక్రమంగా జరగలేదని, కాంగ్రెస్ ఓడిపోయినంత మాత్రాన ఇవాళ ప్రజాస్వామ్యమే లేదని, ఈ రకంగా దేశ ప్రతిష్టకు భంగం వాటిల్లే విధంగా ఇంగిత జ్ఞానం లేకుండా మీరు మాట్లాడడం చూస్తూ ఉంటే రాహుల్ గాంధీ అసలు రంగు బయట పెట్టాడు. రిజర్వేషన్లు రద్దు చేస్తామని చెప్పకనే చెబుతూ, కానీ ప్రస్తుత పరిస్థితులు దానికి అనుకూలంగా లేవు, ఆ రోజులు వచ్చిన తర్వాత ఖచ్చితంగా రిజర్వేషన్లు రద్దు చేస్తామని మేము ఆలోచన చేస్తున్నామని చెప్తుంటే ఇది కాంగ్రెస్ యొక్క నైజం. రాహుల్ గాంధీ తన మనసులోని మాట బయటపెట్టి ఇవాళ రిజర్వేషన్లు రద్దుకు ఏ రకంగా తెరలేపుతున్నారో ఇవాళ కొత్త కాదు కాంగ్రెస్ పార్టీ. రాజ్యాంగం ద్వారా రిజర్వేషన్లు పొందుపరిచినటువంటి అంబేద్కర్ గారిని ఓడించిన చరిత్ర ఇదే కాంగ్రెస్ పార్టీది. ఆ రకంగా నెహ్రూ నుంచి మొదలుకుంటే ఇందిరాగాంధీ, రాజీవ్ గాంధీ వరకు కూడా ఇవాళ రాహుల్ గాంధీ ఆ రిజర్వేషన్ల రద్దు అంశాన్ని ఇవాళ ప్రస్తావించంటే తన మనసులోని మాటను ఏ రకంగా బయటపెట్టారో దేశ ప్రజలు ఒకసారి గమనించాలి. ఇవాళ భారతీయ జనతా పార్టీ చాలా స్పష్టంగా ఇవాళ అమిత్ షా గారు కూడా BJP ఉన్నంత వరకు రిజర్వేషన్ రద్దు ప్రసక్తే ఉండదని, ఊసే ఉండదని, అది జరగని పని అని చెప్పి కూడా ఇవాళ అమిత్ షా గారు కూడా స్పష్టం చేశారు. రాహుల్ గాంధీ అమెరికా యొక్క చట్టసభ సభ్యులతో నిన్న సమావేశం కావడం, మినెసోటా ప్రతినిధి ఇల్లాన్ ఓమర్ ఉన్నారో ఆర్టికల్ త్రీ సెవెంటీ రద్దు చేసడాన్ని వ్యతిరేకించిన వ్యక్తి, హిందువులపైన ద్వేషాన్ని పెంచడంలో కీలక పాత్ర పోషించిన వ్యక్తి, ఈ భారతదేశాన్ని వ్యతిరేకించేటువంటి శక్తులతో, వ్యక్తులతో, ఈ తుక్కుడే తుక్కుడే లాంటి గ్యాంగులతో రాహుల్ గాంధీ సమావేశం కావడం, ఈ యొక్క ఒమర్తో యొక్క భేటీని తీవ్రంగా మేము ఖండిస్తూ ఉన్నది, వ్యతిరేకిస్తూ ఉన్నాము.